బీజేపీ పార్టీకి కుక్కలాగా విశ్వాసంగా పనిచేస్తున్న పీకే ఈరోజు బయటకు వచ్చి మాట్లాడతాడు. మన భారతదేశంలో పాకిస్తాన్ లాగా కాదు, అందరినీ గౌరవిస్తున్నాం, అన్ని కులాలని అన్ని మతాలని, వాళ్ళకి పదవులు కూడా వచ్చినాయి, రాష్ట్రపతి పదవులు అలాంటివి ఇచ్చి గౌరవించను అని చెప్పి మాట్లాడిండు. అంతగానం గౌరవించే వాళ్ళు, అన్ని మతాలను కులాలను సమానంగా చూసేవాళ్ళు, మరి ఇప్పుడు ఎందుకు గొడవలు జరుగుతున్నాయి? ఎందుకు ఇప్పుడు కులాల మధ్య మతాల మధ్య గొడవలు ఇంకా జరుగుతూనే ఉన్నా కానీ మీరు సైలెంట్గా ఉన్నారు? ఇప్పుడు అధికారంలోనే ఉన్నారు కదా. వీళ్ళు ఎలాంటి పోస్ట్ పదవులు ఇస్తారని అంటే తక్కువ కులం వాళ్ళకి, ఇలాంటి తక్కువ మతం వాళ్ళకి, దేనికి పనికిరాని నామినేటెడ్ పోస్టులు, అంటే కుర్చీలు అలంకారానికి మాత్రమే పదవులు ఉంటాయి, కానీ ఎలాంటి పవర్స్ ఉండవు. అన్ని పవర్స్ ఉన్న ముఖ్యమంత్రి సీటు లేదంటే ప్రధానమంత్రి సీటు ఎందుకు ఇవ్వరు? అలాంటివి ఏమి ఇవ్వరు. కానీ పనికిరాని కొన్ని ఉంటాయి, అలాంటి వాటిలో మాత్రం కూర్చోబెడతారు ఏరుకోరి. వాటి వల్ల ఉపయోగం ఏముంది? ఇప్పుడు పాము గనక కూరలు తీసేస్తే దానివల్ల ఏం ఉపయోగం లేకుండా ఎలా ఉండిద్దో అలాగనే కొన్ని పదవులు అలంకరణ కోసం మాత్రమే, ఎలాంటి ఉపయోగం లేని ఉంటాయి. అలాంటి వాటినే తక్కువ కులాలకి వాళ్ళకి ఇస్తారు, కానీ కుల సమీకరణలో న్యాయం చేసి అంటారు.